Hi, good morning. మనం షేక్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ఫస్ట్ మనం ఒక cup two fifty M L cup ఉంటుంది కదా, దాంట్లో ఫుల్గా వాటర్ తీసుకుని మిక్సీ జగ్గులో వేసుకోవాలి. తర్వాత వచ్చి Shake mate shake mate one spoon తీసుకోవాలి.
You come to me, give me everything I need.
తలగొట్టు తీసుకోవాలి.
Give me a lifetime of promises and a world of dreams.
Next వచ్చి ప్రోటీన్, ఇది ఒక స్పూన్ తీసుకోవాలి,
Speak the language of love like you know what it means.
ఒక స్పూన్.
Mm, and it can't be wrong.
Next వచ్చేసి ఫార్ములా వన్, ఇది వచ్చి వెనిలా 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 ఫ్లేవరు. ఇది వచ్చి త్రీ స్పూన్స్ తీసుకోవాలి.
You're simply the best,
One
better than all the rest.
two three, ఓకేనా? షేక్ మేట్ వచ్చి వన్, ప్రోటీన్ వచ్చి వన్, ఎఫ్ వన్ వచ్చి త్రీ స్పూన్స్. నెక్స్ట్ మిక్సర్ మీద క్లోజ్ చేసి ఫైవ్ టూ మినిట్స్ మిక్స్ చేసుకోవాలి. ఇంటికి పలసగా కావాల్సిన వాళ్ళకి పలసగా చేసుకోవచ్చు, చిక్కగా కావాలంటే చిక్కగా మిక్స్ చేసుకుని చిక్కగా వస్తుంది. చిక్కగా ఉంటే టేస్ట్. అలాగే టూ రెండు షేకులు మూడు షేకులు చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అంతే, మిక్సీ పట్టిన తర్వాత ఒక కప్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని, ఇది వచ్చి వెనిలా ఫ్లేవరు. అది చాలా నచ్చుతుంది టేస్ట్. వెనిలా ఐస్ క్రీమ్ వెనిలా చాలామంది వెనిలా అంటే ఇష్టపడిన ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అంతే, షేక్ రెడీ. ఇది చిన్న కనిపించడానికి చిన్న కప్పులా కనిపిస్తుంది కానీ దీంట్లో చాలా వాల్యూస్ ఉంటాయి అన్నమాట. అంటే eighteen vitamins and minerals mix అయి ఉంటాయి. అంటే మనకి బాడీకి కావాల్సిన విటమిన్స్ అన్నీ ఒక్క షేక్లో వస్తాయి అన్నమాట మనకి. అంటే టిఫిన్ బదులుగా మనం ఇది తీసుకుంటాము. చాలా.